నమస్తే అండి, welcome to my channel. ఈరోజు నాటు ములక్కాయ టమాటా దోసకాయలు వేసి కూర చేసుకోబోతున్నాం. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని దాంట్లో 3 గంటలు నూనె పోసుకోవాలి. నూనె కాగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. తాలింపు దినుసులు కూడా వేసుకోవాలి. పెద్ద ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. వాటిని మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. పసుపు కూడా వేసుకోవాలి. దానిలోనే కరివేపాకు కూడా వేసుకోవాలి. ములక్కాయ ముక్కలు కూడా వేసుకోవాలి. నేను నాటు ములక్కాయలు తీసుకున్నాను. ఇప్పుడు సీజన్ కాబట్టి ఎండాకాలం ఎక్కువ ములక్కాయలు వస్తాయి. అప్పుడప్పుడు ఇలా చేసుకోవచ్చు, ఎంతో బాగుంటుంది. దాంట్లోనే పెద్ద ఉల్లిపాయలు, టమాటాలు, దోసకాయ ముక్కలు, మన ఇంట్లో ఎన్ని కూరగాయలు ఉంటే అన్ని కూరగాయలు వేసుకుని చేసుకోవాలి. ఒకసారి దాన్ని మొత్తాన్ని కలుపుకోవాలి. మూత పెట్టి మూత తీసి ఇంకొకసారి కలుపుకోవాలి. నేను ముందుగానే ముక్కలకు ఉడకటానికి నీళ్ళు పోసి ఉడికించాను. ములక్కాయ ముక్కలు, టమాటాలు ఉడికేటట్టు కొంచెం నీళ్ళు పోసుకుని ఉడికించుకోవాలి. ఒక్కసారి మూత తీసి మరి ఇంకోసారి కలుపుకోవాలి. దాంట్లో అల్లం చిన్నులపాయల పేస్ట్ కూడా వేసుకోవాలి. మన కూరకు సరిపడంత కారం కూడా వేసుకోవాలి.
ఉప్పు కూడా కూరకు సరిపోయేంత వేసుకోవాలి. ఇంకొకసారి కలుపుకోవాలి. మనం నీళ్ళు పోసుకుని ఉడికించేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికేసింది కాబట్టి సిమ్లో పెట్టుకుని 2-3 నిమిషాలు ఉంచుకోవాలి. కారం ఉప్పు వేసిన తర్వాత చక్కగా ఉడుకుతాయి ములక్కాయ ముక్కలు. అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే తినటానికి ఎంతో బాగుంటాయి. మూత పెట్టుకుని నేను 3 నిమిషాల తర్వాత చూపించాను. అలా వచ్చింది. నూనె తేలే వరకు వండుకోవాలి. చక్కగా ఏ మసాలాలు వేయకుండానే చక్కగా గుజ్జు వచ్చింది. టమాటా దోసకాయతోనే గుజ్జు వచ్చేసింది. ఎండాకాలం ఇలాంటివే తినాలి. మసాలాలు ఎక్కువ వేసుకుని తినకూడదు. నాటు ములక్కాయల టమాటా దోసకాయల కూర రెడీ.